Hello guys, this is Vinod. Welcome back my video. Today date 7/4/25.
మధ్యాహ్నం అంతా విజయవాడలో బాగా ఎండగా ఉంది. ఆఫీస్ నుంచి బయటకు వచ్చి చూసేసరికి సడన్గా ఏంటో బాగా క్లైమేట్ కూల్ అయిపోయింది. వర్షం పడేలా ఉంది.
ఇప్పుడు మేము హనీని అయితే తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. అందుకని ఇంటికి వెళ్ళి హనీని కార్లో తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాం. మార్నింగ్ అపాయింట్మెంట్ తీసుకున్నాను. హనీకి కొంచెం స్కిన్ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, లైట్గా చిన్న చిన్న డాట్స్ లాగా. ఆల్రెడీ 2-3 టైమ్స్ చూపించాం మేము సేమ్ హాస్పిటల్లో. సో ఇది ఈ టైంలో రమ్మన్నారు మమ్మల్ని, అందుకని చెప్పి వెళ్తున్నాము. విజయవాడలో అయితే వర్షం పడుతుంది. మేము బయలుదేరేటప్పుడు లైట్గా మబ్బుగా వచ్చింది, కానీ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది వర్షం, బాగానే పడుతుంది. ట్రాఫిక్ కూడా కొంచెం హెవీగానే ఉంది. దగ్గరలోకి వచ్చేసాం మేము, హాస్పిటల్ దగ్గరలోకి అయితే వచ్చేసాం, కానీ ట్రాఫిక్ చాలా ఉంది. హనీకేమో నిద్ర వచ్చేలా ఉందంట. అడుగుతున్నాను నిద్ర వస్తుందా అని చెప్పి, లేదు పర్లేదని చెప్పి అంటుంది. దగ్గరికి వచ్చేసాం హాస్పిటల్కి, ఇప్పుడేం పడుకోవద్దని చెప్పి అంటున్నాను. నిద్ర ఏం రావట్లేదు పర్లేదు అంటుంది నాతోని. ఈ పక్క నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకుందు కానీ అని చెప్తుంది. సిగ్నల్ ఇంకా వదలలేదు, ఇంకా వెయిట్ చేస్తున్నాం మేము. నేను వీడియో తీయలేదు కానీ సిగ్నల్ దగ్గర చాలా టైం పట్టింది. మొత్తానికి సిగ్నల్స్ అన్నీ దాటుకొని హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాం. వచ్చిన తర్వాత బయట ఒకటి అర్థమైంది, మేము ఓపీ ఫైల్ మర్చిపోయాం, పాత ఓపీ ఫైల్ ఇప్పుడు గుర్తొచ్చింది. దగ్గర పాత ఫైల్ ఫోటో ఉంది, అది సరిపోతుందో లేదో మేడంని అడుగుదామని చెప్పి అన్నాను. మర్చిపోయామని చెప్పి హనీ సీరియస్గా చూస్తుంది. హనీకి చెప్తున్నాను, నువ్వన్న ఫైల్ గుర్తు చేయొచ్చు కదా అని చెప్పంటే, బాగా కంగారు పెట్టేశావు కదా తొందరగా రమ్మని, అందుకనే నేను కూడా మర్చిపోయాను కంగారులో అని చెప్పి అంటుంది. నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఎవరైనా సరే మా ఫ్యామిలీలో ఓపీ తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే నేను ఒక చిన్న పాలసీ చేసుకున్నాను. ఆ పాలసీ తీసుకున్నందుకు వాళ్ళే పే చేసుకుంటారు. ఏదైనా టెస్ట్లు అయినా కూడా, ట్యాబ్లెట్స్ అయినా కూడా, ఏవైనా కూడా వాళ్ళే చూసుకుంటారు. అది ఎలాగనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. హనీకి ఎక్కడ ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు. ఖాళీగా ఉందంటే కనుక అలా చేస్తూనే ఉంటుంది, అల్లరి చేస్తూ ఉంటుంది హనీ, తిన్నంగా అయితే ఉండదు బయటకు వచ్చినప్పుడు. మా టైం వచ్చింది, పిలిచారు మేడము లోపలికి రమ్మని, వెళ్తున్నాము. అయిపోయింది ఓపీ చెప్పారు మేడం, కొన్ని సజెస్ట్ చేశారు మెడిసిన్స్. అన్నీ పాత మెడిసిన్సే ఇచ్చారు, కానీ కొంచెం మళ్ళీ మార్పు చేశారు కొన్ని మెడిసిన్స్. అవి బయట తీసుకునే అవసరం లేదు కదా చెప్తున్నారు ఆవిడ, మీరు తీసుకోరు కదా ఇక్కడ, మీరు ఆన్లైన్లో కదా తీసుకుంటారు ఫ్రీగా అనేసి అని చెప్పి అన్నారు. ఆన్లైన్లో ఒక మెడిసిన్ దొరకకపోతే అది మాత్రం తీసుకుంటాం మేము, ఇక్కడ ఒక మెడిసిన్ మాత్రం అవైలబుల్ ఉండదు, అందుకని ఆ మెడిసిన్ తీసుకొని వచ్చేస్తున్నాం. మిగతా అన్నీ కూడా నేను యాప్లో పెడితే ఇంటికి డెలివరీ చేసేస్తారు.
కార్ ఇక్కడ యూటర్న్ తీసుకుంటున్నాను, ఎందుకంటే హనీ ఆకలిగా ఉందని చెప్పింది. ఏం తింటావని అడిగితే పానీపూరి కావాలని చెప్పింది అనమాట. పానీపూరికి తీసుకెళ్తున్నాను. మేము ఎప్పుడు తిన్నా కూడా పానీపూరి ఇక్కడే తింటాం, చాలా బాగుంటుంది. ఎంతమంది తెలుసో తెలియదు కానీ మేమైతే కనుక ఇక్కడే తింటాం. హనీకి స్కూల్లోనే ఫుడ్ పెడతారు ఆఫ్టర్నూన్, ఇంక్లూడింగ్ ఫుడ్తో కలిపి తీసుకున్నాం మేము. సో బాగోలేదు అంటే కనుక కర్రీ నచ్చింది అయితే తిందు, ఇంటి దగ్గర పెడితేనే తిందు సరిగా, దగ్గరుండి తినిపించాలి. అటువంటిది స్కూల్లో ఎలా తింటుందో తెలీదు, అందుకే డౌట్ వచ్చింది. పానీపూరికి తీసుకొచ్చాం అనమాట ఆకలేస్తుందంటే. ఇదిగోండి ఇదే ఆ పానీపూరి, చాలా బాగుంటుంది. బండి చూడటానికి చిన్నదే ఉంటుంది కానీ ఖాళీ ఉండదు. ఒకసారి వచ్చినప్పుడు 10 మెంబర్స్ కూడా ఉంటారు, వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసరికి మన పాలిక్లినిక్ రోడ్ ఉంది కదా విజయవాడ, లలితా జ్యువెలరీస్ ఆపోజిట్లోనే ఉంటుంది. బాబాయ్కి నేను తీస్తున్నానో లేదో కూడా తెలీదు, వీడియో చూస్తాడో లేదో, ఫ్రీ ప్రమోషన్ అనమాట. చూస్తే కనుక లైక్ చేయి బాబాయ్. వీళ్ళకి పానీపూరి స్టార్ట్ చేసాడు బాబాయ్. అంటే విజయవాడలో ఎక్కడా తినబుద్ధి అవ్వదు, ఇక్కడ తప్ప. అలవాటు అయిపోయింది, ఎక్కడ తిన్నా కూడా ఈ టేస్ట్ రాదు, నచ్చదు. బిఫోర్ మ్యారేజ్ నుంచి నేను ఇక్కడే తింటాను. మధ్యాహ్నం అన్నం తినకుండా పానీపూరియే తినేవాడిని వచ్చి. ఒక మసాలా పూరి వాడు చెప్పారు, నెక్స్ట్ దహీపూరి చెప్పారు. ఈ రెండు చాలా బాగుంటాయి, మీరు వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు కూడా. ఇంటికైతే రిటర్న్ అయిపోయాం కదా, దారిలో టీ షాప్ కనిపించింది. ఇది మార్నింగ్ నేను తాగుతే కదా డైలీ బ్లాక్ కాఫీ. ఇక్కడ ఆగాను టీ తాగాలని. టీ ఒకటి చెప్పాను నేను, టీ కాదు బ్లాక్ కాఫీ చెప్పాను. ఇక్కడ సౌజీ నన్ను ఎలా ఉంది కాఫీ అని చెప్పి అడిగింది. నేను ఇందులో షుగర్ ఉండదు కదా, ఏం బాగుంటుంది, చప్పగా ఉంది అని చెప్తున్నాను. సో ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఈ వీడియోలో కలుద్దాం. Bye bye.